ఎంతలో ఉండాలో అంతలోనే ఉండు. ఎప్పుడు కూడా నీ జీవితంలో ఏదైనా సరే నిన్ను ఉన్నత స్థానంలో నిలబడుతుందో దానిపైనే దృష్టి పెట్టు. అప్పుడే అందరూ కూడా నిన్ను వెతుక్కుంటూ వస్తారు. ఇక ఈ రోజుతో నీ దిగులు మొత్తం కూడా, నీ కష్టాలన్నింటినీ కూడా ముగింపు తల్లి. నీ జీవితంలో నీ కష్టాలన్నీ కూడా పోయి ఒక శుభవార్తల మీద శుభవార్తలు తప్పకుండా ఉంటావు. నీ మనసు చాలా మంచిదమ్మా. ఒకరిని బాధ పెట్టాలని నువ్వు ఎప్పుడు కూడా ప్రయత్నించలేదు. అందుకే నువ్వు నాకు ఎంతో ప్రియమైన బిడ్డవని మరీ మరీ చెప్పుకుంటూ ఉన్నాను. నీ సంకల్ప బలం చాలా గొప్పది. దాని ముందు జాతకాలు, ముహూర్తాలు ఇవన్నీ ఏం పని చేస్తాయి చెప్పు? ఏవైనా సరే చాలా చిన్నవని తెలుసుకో. అదే బలంతో ముందుకు వెళ్ళు. నీ తండ్రి నీ తోడుగా ఉన్నాను. విజయం ఆలస్యమైన బాధపడకు. చెడు కర్మల వల్ల చెడు కర్మఫలం వెళ్ళిపోతుంది అని సంతోషించు. మనసుతో గాని నీ నోటితో గాని ఎవరిని కూడా ఎప్పుడు బాధ పెట్టవద్దు. ఎప్పుడు కూడా జీవితంలో సంతోషాలను అనుభవిస్తావని పదే పదే నీకు నేను చెప్తూనే ఉన్నాను. ఎప్పుడు కూడా చెప్తూ వస్తూ ఉన్నాను. నాపై పూర్తి విశ్వాసాన్ని పెట్టుకున్న వారికి ఎటువంటి అన్యాయం జరగని ఒక తండ్రిగా మరీ చెప్తూ ఉన్నాను. ఎప్పటికీ ఎవరిని బాధ పెట్టవద్దు, ఎవరిని హింసించవద్దు తల్లి. ఎందుకంటే ఎవరి కర్మలు వాళ్ళు అనుభవిస్తూ ఉంటారు. దేవుడు ఎవరికి ఏది ఇవ్వాలో అదే ప్రసాదించాడు కనుకనే, దేవుడు ఎవరికి ఎంత ఇవ్వాలో అంతే ఇచ్చి ఉంటాడు కనుకనే మనం ఎవరిని కూడా చులకనగా, హేళనగా భావంతో చూడకూడదు. మరీ మరీ చెప్తూ ఉన్నాను కదా. ఈ రోజు నీ దగ్గర ఉన్న ధనం ఉన్న అంత మాత్రం రేపటి రోజున ఉంది అని మాత్రం నువ్వు ఎలా అనుకుంటావు చెప్పు? అందుకే ముందే మరీ చెప్పాను, ధనాన్ని ఎక్కువగా వృధా చేసుకోకుండా ధనం లేని వారికి సహాయం చేస్తూ ఉంటే కనుక ఎప్పుడు కూడా ధనం లేదని ఇతరులను హేళన చేయకుండా, ఆ భావంతో చూడకుండా దేవుడు ఎవరికి ఎంత ప్రసాదిస్తాడో అంత జీవితాన్ని మనం గడుపుతున్నాము అని అనుకుంటే చాలు. ఇకనైనా ఎప్పుడు కూడా మీ జీవితంలో అన్ని శుభకరమైన రోజులు వస్తాయి అని ఒక తండ్రిగా నేను మీ అందరికీ పదే పదే గుర్తు చేస్తూ ఉన్నాను. ఇన్ని రోజులు నువ్వు పడిన కష్టాలన్నింటికీ కూడా తప్పకుండా ఒక ముగింపు అయితే దొరికింది అని మరీ మరీ చెబుతూ ఉన్నాను. మీ సంతోషాలను అనుభవించడానికి మీరు సిద్ధంగా ఉండండి. సంతోషంగా జీవించడానికి, గడపడానికి మీ జీవితాన్ని ఆహ్వానించండి. సంతోషంతో మీ జీవితం ఎప్పుడు కూడా సుఖవంతంగా ఉంటుంది అని చెప్పి నేను మరీ మరీ గుర్తు చేస్తూ ఉన్నాను. నీకు ఇప్పటి నుంచి అన్నీ శుభవార్తలే. నీ జీవితంలో ఎన్ని రోజులు పడినట్లు కష్టాలన్నీ తొలగిపోయి నువ్వు ఒక శుభకరమైనటువంటి వెలుగును చూడబోతున్నావని నేను నీకు మాట ఇస్తున్నాను. నీకు నా ఆశీర్వాదం ఇస్తున్నాను బిడ్డ. నా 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 బిడ్డలు బాగా చదువుకుని ప్రయోజకులు కావాలి, 10 మందిలో.